విషయంలో మేము ఏమి ఉద్యమమో మరొకటో మరొకటో మేము ఆ స్థాయిలో ఆలోచన చేయాల మేమంతా వెయ్యి మంది సమావేశమయ్యి ఏమి ఒక్క ప్రభుత్వాన్ని హింఛితో మాట మాట్లాడకుండా ఒక్క డిపార్ట్మెంట్ ని వేలు చూపించకుండా ఎందుకంటే ముప్పై సంవత్సరాలు ఇది జరిగింది అంటే ప్రభుత్వాలన్నీ సహకరించాయి ఇప్పుడు ముంచినటువంటి శిలా పలకం గోవిందరెడ్డి గారి పేరునుంది ఎమ్మెల్సీ గారు ఎంపీ నిధులతో కట్టినటువంటి నిర్మాణాలు ఉన్నాయి ఇక్కడ రోడ్లు వేశారు ప్రభుత్వమే మత్స నడిపింది విద్యుత్ ఇచ్చింది ఇంత చేసి ఈ రోజు ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటిది మాకు అర్థం కానటువంటి విషయం మేము కూడా ఎందుకంటే వెయ్యి మంది సమావేశమై కూడా మనం ప్రభుత్వము అభ్యర్థిద్దాం కానీ ఎవరిని మనం వేలచి చూపించకూడదు అనే మేము వెళ్ళాం కానీ మేము అంటే మేము మా ఆలోచన ఒకటి ఇక్కడ జరుగుతున్నటువంటి ఒకటి మేము మరొక విధంగా ఆలోచన చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని మేము ఆలోచన చేశాము కనీసం ఆ ఇంగితము పెద్దలకి లేకుండా పోతుంది సార్ అది బాత్రూమ్స్ అండి వందల మంది మగవాళ్ళను ఇక్కడ ఒక ఆడకూతురు ఎక్కడ వెళ్ళాలి సార్ మీరు ఆలోచన చేయండి కదా సార్ ఎక్కడ రూములు ఉన్నాయి సార్ వచ్చినటువంటి ఆడవాళ్ళకి రూములు ఇస్తున్నారు సార్ అందరికి ఇవ్వగలుగుతారా అది సాధ్యమవుతుందా మీరు ప్రాక్టికల్ గా ఆలోచన చేయండి ఈ పబ్లిక్ టాయిలెట్స్ కూర్చి రూముల్లో బాత్రూమ్లు ఉన్నాయి కదా అంటే తాళం వేసుకొని ఎక్కడో ఉంటారు ఆఫీసులో ఎవరు ప్రతి వాళ్ళు వచ్చి తాళం వడగలుగుదా ఇవ్వగలుగుతారా ఆలోచించండి సార్ ఎందుకంటే సార్ మీరు మీరు చాలా మంది భక్తులు ఉన్నారు మీ కుటుంబ సభ్యులు రావచ్చు నా శిష్యులు రావచ్చు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రావచ్చు కుటుంబ సభ్యులు రావచ్చు ఆడవాళ్ళు వస్తే ఎక్కడ వెళ్ళాలి ఆలోచించలేదు మీ వృత్తి ధర్మం నేను మిమ్మల్ని ఎవరిని తప్పు పట్టున్నా మీరు మీరు కావాలని చేస్తున్న పని కాదు మీ పై వస్తుంది ఉంటుంది మీరు మీ దగ్గర మీరు నిర్వర్తించాలి కానీ ఆలోచించేయండి మానవీయ కోణంలో ఆలోచించేయండి మానవతా దృష్టితో ఆలోచించేయండి అటువంటి నిర్మాణము దాని గురిస్తే కనీసం ఒక ఆచ్ఛాదన సార్ పట్టలు నలుగుకోవాలంటే ఇది చేయాలని దగ్గుని పట్టించుకుంటుకోండి మీతో సమయం ఇన్ని రోజులు ఉండండి ఒక పది రోజులు పదిహేను రోజుల మేము దగ్గరుండి వర్తిస్తాం మీ అధికారంతో చేతుల్లో ఉండవు అన్ని మీ చేతుల్లో కొన్ని రోజులు మేము ముట్టిస్తాం మా చేతవంతా కాష్యాన్ని తీసేసి కాష్యాన్ని తీసుకుని మేము ముట్టించి మా చేత క్షమాపణ చేస్తే నేను కాష్యాన్ని తీసాం పది రోజులు ఆలోచన చేయండి ఆ చాతిలో తనని ఒప్పుకొని ఒప్పుకొని స్వామికి క్షమాపణ చెప్పి నేను ఎక్కువ పరుగొత్తించి కాషాయం మీ చర్చి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికీ కూడా ఈ స్వామీజీ ఎవరికీ ఎవరికి వ్యవస్థకు సంబంధం లేదు ఇది వ్యవస్థ లేదు ఆయన మేము దర్శించబోడా అని కూడా దర్శించలేదు కానీ ఆ మహానుభావుని పేరుతో ఇంతటి మహత్కార్యం జరుగుతుంది అనేటువంటిది ఒకే ఒక ఉద్దేశంతో ఏ మతం మీద ఫారెస్ట్ లో వందలాది అన్ని మత ప్రాంతాలు మందులాలు ఉన్నాయి మీరు చూస్తున్నారు మీరు చెత్త పనులు మీరు చేస్తూ ఒక్క దాని మీద కూడా దారి తగ్గకుండా వందల ఎకరా అన్య అయితే అన్యా ప్రాంతం అంటే మీరు కూడా ఏమి చేయకుండా ప్రభుత్వం ఏమి చేయకుండా చెప్పండి ముస్లో పెట్టి ములో పె చేశారు లేక నా కొడుకులు లాగ పెట్టి ఢిల్లీలో తద్దు ఈ పార్టీల కోసం ఈ ధర్మం కోసం ఎందుకు కష్టపడేది హిందూ దేవాలయాల మీద దాడులు చేయమనా ఈ ధర్మానికి అన్యాయం చేయమనా పార్టీ ప్రభుత్వాల కోసం ఎందుకు మేము కష్టపడింది ఈ ధర్మానికి